Kovur niyojakavargamloni దామరమడుగు అనేటటువంటి ఒక గ్రామం బుచ్చిరెడ్డిపాలెం మండలానికి సంబంధించింది. ఈ దామరమడుగు అనేటటువంటి గ్రామంలో గ్రామ సమస్యలు ఏమున్నాయో ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని అడిగి మనం తెలుసుకున్నాం. మీ పేరు చెప్పండి.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి.
వేణుగోపాల్ రెడ్డి. ఇక్కడ స్థానిక సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదమ్మా, సమస్యలు అన్నీ బాగానే జరుగుతున్నాయి.
అంటే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీయా?
అట్ట మీరు తెలుగుదేశం నుంచి వచ్చారా ఏంది?
అట్టని కాదన్నా, ఇప్పుడు స్థానికంగా సమస్యలు ప్రతి గ్రామంలో సమస్యలు ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది.
ఏం లేవు నాయన. సో నువ్వు మీరు కనపడతా ఎట్టుందా? ఫ్రెష్గా బాగుంది కదా?
అవునులే. అంటే లోతులు ఏమైనా ఉంటాయి కదా.
లోతులు ఏమి లేవు, అన్నీ బాగానే ఉన్నాయి.
అవునా? సరే, ఇప్పుడు ఎలక్షన్స్ అనేది వస్తున్నాయి కదా, ఈ ఊరు ఎక్కువ ఓట్లు దేనికి పడతాయి? మీకు తెలుసు?
వైకాపా.
వైకాపానే పడతాయి
వైకాపా 70% వైకాపా,
70%.
30%లో 5% తెలుగు, ఇది బీజేపీ. బీజేపీ కాదు, బీజేపీకి ఏం లేదులే, సిపిఎం.
కూటమికి, సిపిఎంకి.
సిపిఎం. తెలుగుదేశం వచ్చి 25%.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అనేది ఇస్తున్నాడు, కానీ చాలా గ్రామాల్లో అక్కడ స్థానికులు చెప్పేది ఏంటంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మా ఇంటికి వస్తున్నా బాగున్నాయి, కానీ మా ఊర్లో ఎక్కడా కూడా రోడ్లు ఇటువంటి అభివృద్ధి లేదంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
మీరు కనపడే ఎట్లున్నాయా?
అవునులే, ఈ టీడీపీ వాళ్ళు వేసిన రోడ్లు కదా ఇవి ఇవన్నీ.
ఏదో అవి అప్పుడే కొత్తగా దీని మీద ఏమంట వైకాపా వాళ్ళన
అట్టని కాదన్నప్పుడు మీరు ఇది చూపించినప్పుడు ఇది వాళ్ళు వేసిన రోడ్లే కదా ఇవి.
వేసారు. వాళ్ళు వేసినప్పుడు ఇద్దరు కాంగ్రెస్ అప్పుడు వేసినారు, టీడీపీ వేసినారు. ఏం లేవు, ఏం ప్రాబ్లం లేదు. సౌటికాల్లో కూడా చూడు బ్రహ్మాండంగా ఎట్టయినాడు, ఎట్ట వేస్తారు, పైన మూతలు కూడా వేస్తారు. ఏం ప్రాబ్లం లేదు, ఊళ్ళో సూపర్గా ఉన్నారు. కాసేపు చాలు రా, స్కూటర్లు ఎట్టొస్తారు జమ్ జమ్ అంటే ఆడపిల్లకాయలు అంత కళకళలాడుతున్నారు.
అంత కలకలాడుతున్నారు. అవునులే, ఇప్పుడు ధరలన్నీ పెరిగినాయి కదా, దానికి ఏమంటారు?
ఏం పెరిగినాయి? ఏ ప్రభుత్వం వచ్చినా ఏటికేటికి పెరుగుతూ ఉండేది, తగ్గేది ఉండదు. దాని గురించి అనబాకండి. ధరలు పెరుగుతుండే, ఏం పెరిగింది ధరలు?
ఇప్పుడు కరెంట్ ఛార్జీలు కూడా పెరిగాయి కదా.
ఏం పెరుగుతాయి? ఏట ఏట పెరుగుతూనే ఉంటాయి. 10 ఏళ్ళు అట్నే ఉండవు. ప్రభుత్వం ఉన్నప్పుడు పెరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు
జనాలు పెరిగే కొద్దీ అవి పెరుగుతుంటాయని చెప్పు, అంతే కదా. ఆయన జనాలు పెరిగే కొద్దీ అవి పెరుగుతూ ఉంటాయి.
అంతేనమ్మా.
నా జనాలు పెరిగే కొంది పెరిగినప్పుడు ఇప్పుడు ప్రతి మనిషి కూడా ప్రైవేట్ ఉద్యోగాలు కొందరు చేసుకుంటున్నారు. 8,000కి చేరుంటే ఒక 5 సంవత్సరాల తర్వాత కూడా 8,000, 9,000, 10,000 అవుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళ జీతం పెరిగితే అప్పుడు అధిక ధరలు పెరిగినా సరిపోతాయి.
వాళ్ళ జీతాలు ఎంత ఉంటాయి? ఒక టీచర్కి ఎంత జీతం చెప్పు నువ్వు?
ఒక మామూలు ప్రైవేట్ స్కూల్లో చదివేటటువంటి టీచర్కి 10,000 ఇస్తారు.
గవర్నమెంట్ స్కూల్ వదిలేసి అందరూ గవర్నమెంట్ స్కూల్ ఉండదు కదా.
ప్రైవేట్ స్కూల్లో కూడా 20,000 ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 30,000 ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 50,000 ఇచ్చినప్పుడు వాళ్ళకి దాన్ని బట్టి ఉంటుంది.
అవునవునులే.
దానికి తగ్గట్టు పోతూ ఉంటారు వాళ్ళు కూడా.
అవునులే. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి తీసుకొని వస్తా ఉన్నాడు, అంతా
ఏమో నా తెలవదు అప్పులు చేస్తున్నాడు, అది మీరు చెప్తుంటారు అంతే.
అప్పులు చేస్తున్నాడు.
చేస్తున్నాడా?
ఇప్పుడు మామూలుగా ఏంటంటే మనకు ఆదాయం వచ్చింది అనుకోండి, మనకు ఆదాయం వస్తే ఆ ఆదాయం నుంచి ఖర్చు పెడితే ఇబ్బంది ఏమి లే. ఇప్పుడు మీకు 50,000 జీతం 40,000 ఖర్చు పెడితే ఇబ్బంది ఏమి లే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈయన చేస్తుంటేనే ఇది చేస్తుంటేనే అప్పులు అప్పులు చేస్తున్నాడు. రేపు ఆయన ఏం చెప్తున్నాడా?
ఆయన కూడా అప్పులు చేయాల్సిందే,
ఫస్ట్ అప్పులు ఎందుకన్నా 5 అంతలు చేయాలా?
చేయాల్సిందే. ఇది అలవాటు చేసిన జగన్మోహన్ రెడ్డి కదా. ఇటు అంతకుముందు ఇన్ని అప్పులు చేయలేదన్నా?
అవి అంత కాదు, అంతకుముందే వాళ్ళు పెట్టున్నారు. ఇలా ఏమో నాకు తెలియదు, అంత నాలెడ్జ్ లేదు నాకు.
చేయలే. చెప్తున్నా నీకు. ఇప్పుడు ఆయన చేస్తే ఆయన కూడా చేయాల్సింది. ఇప్పుడు దీనికి అంతా అలవాటు చేసింది నేనే కదా.
ఏనేనా
ఇప్పుడు జనాల్ని పథకాలకు అలవాటు చేసి ఈ విధంగా అప్పులు చేసేదానికి క్రియేట్ చేసింది ఇతనే కదా, వీళ్ళే కదా చేసింది.
పెట్టాడు. ఆయనేమో నిక్కరంగా ఉండి చేయాలంటే ఆయన ఈ మళ్ళీ ఓదర కొట్టబడలే. అవి పెడతాను ఇవి పెడతాను, ఆయన ఎందుకు పెడతారా? నువ్వు మళ్ళీ ఆయనకి ఓట్లు వేస్తారా? నువ్వు వేస్తా ఓటా చంద్రబాబు నాయుడుకా?
ఎవరికి
రేపు ఇన్ని పథకాలు పెడుతున్నాడు కదా, ఈయన ఏం తప్పులు చేసింటే ఆయన ఎప్పులు ఏం చేస్తాడో రేపు మనల్ని నంపద్దు అంటాడు అనుకో నువ్వా?
వేస్తా? నేను వేస్తా అన్న అనుకుంటా. కానీ ఇప్పుడు మూడో వ్యక్తి లేడు కదా, మూడో వ్యక్తి లేడు కదా వేసేదానికి, ఉండేదే ఇద్దరు.
ఎందుకు వేస్తాడు? మూడు ఇద్దరిలోనే
ఇప్పుడు ఇద్దరిలో ఒకటే జగన్కి వేయాలా, లేకపోతే చంద్రబాబు నాయుడుకి వేయాలా.
చెయ్యాల.
ఇప్పుడు మూడో వ్యక్తి ఉంటే నేను మూడో వాళ్ళ పేరు చెప్తా,
మూడు వాళ్ళ పేర్లు వల్ల వాళ్ళ జగ వీళ్ళు కొరవాళ్ళ లేదా ఇద్దరు ఉండాలా?
ఇంకెవరు లేరు, వీళ్ళిద్దరే ఉండేది. అది మూడో వాళ్ళు ఉంటే మూడో వాళ్ళ పేరు చెప్పుండేవాడిని, మూడో వాళ్ళు లేరు కదా. అది
ఏమో నాకు మాత్రం ఇది తప్పు అనిపిస్తుంది.
ఏది?
నేను బస్సుకు ఫ్రీ ఇస్తాను, 3 సిలిండర్లు ఇస్తాను, మీకు 20,000 ఇస్తాను సంవత్సరానికి, ఉద్యోగం లేకపోతే 2,000 ఇస్తాను.
అలాంటప్పుడు ఈయన కూడా ఇస్తున్నాడు కదా. ఇప్పుడు 15,000 నేను అమ్మ ఒడి ఇస్తాను, చేయూత 18,000 ఇస్తున్నాడు, ఇది కూడా తప్పే కదా అట్ట అనుకుంటే.
ఇవన్నీ పెడుతున్నాడు, ఈ పెడుతున్నాడు, ఈ పెట్టు నేను కూడా ఇస్తాను, అంతవరకు నేను ఇవి ఎగనొకను, వాడు ఎగనవుతారని భయపడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఈడిచ్చేవి కూడా కాజేస్తాడని భయపడుతున్నారు. అది కాకుండా నేను పర్ఫెక్ట్గా ఇవన్నీ నేను అమలు చేస్తానని చెప్పుకో. ఇంకా ఓదరు కొట్టి ఇంకా ఇప్పుడు ఇచ్చే దాని మీద 3 రేట్లు ఎక్స్ట్రా పెట్టినాడు. నేను మొత్తం పోద్ది దేశం. ఇక వాడిని ఎట్ట నమ్ముతారో ఎట్టేస్తారో?
సరే, ఇప్పుడు ఈయన కూడా సంక్షేమ పథకాలు చేస్తే ఇప్పుడు 4 లక్షల కోట్లు అప్పు చేశాడు, రేపు ఇంకో 4 లక్షల కోట్లు అప్పు చేస్తాడు, 10 లక్షల కోట్లు అవుద్ది అప్పుడు అప్పు మొత్తం.
ఆయన ఆయన 30 లక్షలు చేస్తాడు ఈ పథకాలు పెడితే. ఆయనకి ఎట్టేస్తారు ఒకటో?
అసలు అప్పు కూడా ఎవరు ఈరనా ఇంకా రాష్ట్రానికి? ఇప్పుడు ఉండే ఎన్ని సగం పాటికి అమ్మే స్టేజ్కి వచ్చేసినప్పుడు ఇంకొత్త అప్పు పెట్టిస్తారు.
హీరో ఈయనకి ఈయనప్పుడు ఏం చేస్తాడో ఇంకా ముడుచుకొని వస్తాడు అంతే కదా.
అంతే.
జగన్ కూడా రేపు అప్పు కదా, ఈ పథకాలు కూడా పోతాయి అంతే కదా.
అది అది పథకాలు అయితే పోతాయి.
పోతాయి పోతాయి.
నెక్స్ట్ గెలిస్తే పథకాలు ఇలా డబ్బులు రావు రావు.
ఏమో పథకాలు డబ్బులు లేకపోతే పథకాలు ఏడొస్తాయా?
అది సరే. ఇప్పుడు లాస్ట్ ఒక్క క్వశ్చన్ అడుగుతా, కరెక్ట్గా చెప్పండి. అభివృద్ధి కావాలా, సంక్షేమ పథకాలు కావాలా?
నాకు అభివృద్ధి కావాలా, సంక్షేమ పథకాలు కావాలా?
రెండు కావాలంటే అంత డబ్బు లేదు.
అంత డబ్బులు లేదన్న రెండు కావాలంటే.
నీకు చంద్రబాబు నాయుడు అట్టు చెప్తాడు, నువ్వు చంద్రబాబు నాయుడు అట్టిస్తున్నాడు భలే చేస్తాడు అని నువ్వే చెప్తుంటివే. ఎట చేస్తాడు?
నేను భలే చేస్తాడని నేను చెప్పలేదా?
నువ్వు చెప్తు
నేను చెప్పానా చంద్రబాబు నాయుడు బాగా చేస్తాడని నేను చెప్పలా.
చెప్పలా?
ఎవరు ఓటేస్తారంటే నేను ఆయనకు ఓటేస్తాను, నా అభిప్రాయం నేను చెప్పా. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎవరికి ఎవరు వేస్తారు?
ఆయన అభిప్రాయం ఏంది నువ్వు చెప్పు.
ఏది?
చంద్రబాబు నాయుడుదా నీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు సరే నా అభిప్రాయం చెప్పాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి లాగా అప్పు చేస్తే ఆయన కూడా నమ్మాల్సిన అవసరం లే.
నువ్వు ఓటేస్తున్నావు కదా, నీ అభిప్రాయం చెప్పు.
నాకు తెలిసి ఆయన కూడా ఏంటంటే ఎలక్షన్ గెలిచేదానికి ఇదేదో చెప్పినట్టున్నాడు, తర్వాత చూడాలా. ఏది?
అబద్ధాలు
ఆయన ఒకటి సంక్షేమ పథకాలు ఇచ్చేయి తప్పు అని ఆయనకు అనిపిస్తే ఈయన ఆయనకి మించి చెప్పకూడదు.
జనాలు ఎటువంటి అంటే నేను చెప్తాను చూడండి,
నువ్వు ఓట్ల కోసం అడుగుతుండవా, ప్రజా అభివృద్ధి కోసం మాట్లాడుతుండవా?
మీకు చెప్పండి, అభివృద్ధి కావాలా?
నాకు అభివృద్ధే కావాలా, సంక్షేమ పథకాలు కావాలా, కానీ అర్హులు కాని వాళ్ళకు కూడా ఇస్తున్నారు, మన ఆదాయానికి మించి ఇస్తున్నారు, అది తప్పు అంటుండ అంతవరకు.
మీకు అభివృద్ధే కావాలా? ఇస్తున్నారు, ఇస్తున్నారు. అది ఇప్పుడు చాలా మంది ఏంటంటే పథకాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు టౌన్లో ఉన్నాను.
అది వాళ్ళ ఇష్టం. తీసుకున్నోడికి తీసుకున్న ఆయన నాకు వచ్చిందే చాలు అనుకుంటాడు.
అవును, ఇప్పుడు
ఆయన ఎప్పుడు ఆయన్ని వ్యతిరేకించడు. తీసుకున్న ఆయన నాకు లాభం వస్తుంది, నాకు వేస్తుండారు, ఆయన కరెక్ట్. ఏమి రాని ఆయన కూడా ఆయన మీద అభిమానం చూపించాయంటే ఆయనకి ఎందుకు అంత అభిమానం కలిగిందో ఆయన్ని అడగండి.
అట్టని కాదన్నా,
సంక్షేమ పథకంలో రూపాయి రాదు ఆయనకి, కానీ ఆయన ఎందుకు జగన్ మీద అభిమానం చూపిస్తున్నాడో ఆయన్ని అడగండి.
రాదు. ఇప్పుడు అభిమానం అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఒకటి చెప్తాను చూడండి, ఇప్పుడు కులం పరంగా అభిమానం ఉండొచ్చు, లేకపోతే ఆయనకు ఎక్కువ వర్గం వైఎస్ఆర్సీపీ స్నేహితులు ఉంటే దాని ప్రకారంగా అభిమానం అనేది ఉండొచ్చు, లేకపోతే ఊరి పరంగా ఒక అభిమానం అనేది ఉండొచ్చు, లేకపోతే ఒక పార్టీ పరంగా అభిమానం ఉండొచ్చు, ఏదో ఒక రకంగా అభిమానం అనేది ఉండొచ్చు.
ఆయన ఇష్టం, దానికి మనం ఏం చెప్తాం. ఉండొచ్చు ఉండొచ్చు. ఆ ఊళ్ళో ఆ గ్రూప్ అట్టుంటే అట్టు. మేము రాజకీయ నాయకులు ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి.
అభిమానానికి చాలా కారణాలు ఉన్నాయి. లేకపోతే ఆయన ఏమైనా ఒక కోటీశ్వరుడు అయి ఉండొచ్చు, డబ్బు అవసరం లేకపోవచ్చు.
లేదు లేదు, ఆయన కారు కూడా అమ్మేసి పెన్షన్ కోసం అప్లికేషన్ పెట్టున్నాడు ఆయన.
ఇదిగోమ్మా.
అది కారు ఉంటే పెన్షన్ రాదు, అమ్మేశాడు.
అదే అమ్మేశాడు ఇటీవలే పెన్షన్ కోసం కారు
అంటే పెన్షన్ కోసం కారు అమ్మేశాడు.
బాబా ఇంకోటి,
అమ్మేశాడు. మేము
చెప్పండి.
ఈ మోటార్ బైక్ అయింది, ఈ స్కూటర్ అయింది, దీన్ని అమ్మేశాడు, కారు అమ్మేశాడు.
అట్టబట్టి
పెన్షన్ కోసం ఇప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ కోసం ట్రై చేస్తున్నాడు. ఇది రేపు 5,000 ఇస్తున్నాడు చంద్రబాబు
5,000 ఇస్తాడంటే చంద్రబాబు నాయుడు రా బాబు.
ఇస్తా అంట.
నాయుడు. చంద్రబాబు నాయుడు 5,000 ఇస్తున్నాడు పెన్షన్ కోసం అని చెప్పి ఉండి సామాన్లన్నీ అమ్మేస్తున్నాడు. అది తప్ప కరెక్ట్ నువ్వు చెప్పు.
ఆయన పెన్షన్ కావాలేమో,
కోటీశ్వరుడికి పెన్షన్ ఏందని? కోటీశ్వరుడికి పెన్షన్ ఎవరిని ఇస్తారా?
ఈ అవసరం లే, కోటీశ్వరులకు పెన్షన్ అవసరం లే, అర్హులు పేదవాళ్ళకి ఇవ్వాలి.
ఎవరికి ఇవ్వాలా? పేదవాళ్ళు పని చేసుకునేవాళ్ళు ఒక 70-80 ఏళ్ళు సంవత్సరాల వాళ్ళు, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. కోటీశ్వరుడికి పెన్షన్ ఏందని?
సరే, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే
ఇల్లు, ఆయన ఇల్లు వచ్చి ఇప్పుడు అమ్మిన 90 లక్షలు కొంటారు, కారు 5-6 లక్షలు కొంటారు, మోటార్ బైక్ 40 లక్షలు 40 వేలకు కొంటారు. ఇక్కడ ఆయన పింఛన్ ఎందుకు?
ఇప్పుడు అట్లా చెప్తే ఏమంటున్నారంటే, ఇప్పుడు ఒకరు కానీ పెన్షన్ లేదనుకోండి, ఇట్టే ఒక అరుగుల దగ్గర కూర్చుంటారు. ఒక 100 మందిని ఏం చెప్తారంటే అసలు ఆ పార్టీ మంచిది కాదు, దానికి ఓటైపోకండి అంటారు పెన్షన్ కనికపోతే.
చెప్పడానికి లేదు, ఎవరు అన్ని రాష్ట్రాలు పార్టీలు
అటు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మా ఊరు స్థానికుల దగ్గర చాలా మంది ఏంటంటే వాళ్ళ కారు ఉందని పెన్షన్ ఇవ్వటం లే, ఒక వ్యక్తికి 5 యూనిట్లు కరెంట్ ఎక్కువ వచ్చిందని పెన్షన్ ఇవ్వటం లే.
ఈయన కూడా
కరెక్ట్ అది.
వాళ్ళు ఏంటంటే 5 యూనిట్లు వచ్చిన దానికి నాకు ఎందుకు ఇరు అని చెప్పి శత్రువులు.
5 యూనిట్లకి ఎట్ట ఉంటుంది అది మనం చెప్పలేం. ఏదైనా ఒక కొలమానం తీసుకోవాలా, ఒక కొలమానం తీసుకోవాలా.
అట్టని కాదన్న, అట్టని కాదు.
పెన్షన్కి ఎవరు అర్హులు అన్నప్పుడు ఒక లిస్ట్ ఇస్తారు.
సరే అన్న, నేను ఒకటి సూటిగా అడుగుతాను, అసలు కరెంటు బిల్లుకి ఇప్పుడు వీళ్ళు ఇచ్చే పెన్షన్కి సంబంధం ఏంటి మీరు చెప్పండి.
అది అంటే ఏసీలు పెట్టుంటాడు, ఏసీ ఆయనకి పెన్షన్ ఎందుకు? ఏసీ పెట్టుకున్న ఆయనకి చెప్పండి.
వాళ్ళ కొడుకు పెట్టుకొని ఉండొచ్చు కదా ఏసీ.
కొడుకు బాగున్నప్పుడు అబ్బకి ఎందుకు అబ్బని సాకలేడా?
భారతదేశంలో
కొడుకు బాగుంటే, కొడుకు డాక్టర్ అయితే అబ్బని సాకలేడా?
సాకుతాడు.
ఆయనకి ఎందుకు పెన్షను? ఆయన పేరు మీద ఆస్తి లేకుండా అంత మాత్రాన ఆయన పెన్షన్ ఎలా?
అవును, ఇది నిజమే. ఉమ్,
మా ఆయన మా ఊర్లో ఒక ఆయనకి సీలింగ్లో పోయింది, 4 ఎకరాలు 20 ఏళ్ళ నాడు సీలింగ్లో ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు ఆయన పేరు మీద ఏం లేదు, కొడుకు మీద ట్రాన్స్ఫర్ చేశాడు.
తెలుగుదేశం ఎందుకు నాకు అర్థం కాలేదు ఇప్పుడు.
ఉమ్,
ఆయనకి ఎందుకు పెన్షను?
ఉమ్.
ఆయన నాకు ఆయన కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని తీసేశారు. అప్పుడు దానికి ఆయన తగ్గు పెట్టుకుంటున్నాడు, నాకు ఎందుకు తీసేశారు?
సరేనా, ఇప్పుడు ఒకటి నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటి మొత్తానికి ఒక మీటర్ ఉంటుంది, 4 కుటుంబాలు బతుకుతూ ఉంటారు, అందరూ పేదోళ్ళే. రేకులు ఇల్లు ఉంటుంది. భారతదేశంలో 40 డిగ్రీల పైన ఎండ అనేది వచ్చినప్పుడు, భయంకరంగా సెగైనప్పుడు వచ్చే 2000 3000 కరెంటు బిల్లు వచ్చినా ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుండాలని కొందరు ఏసీ పెట్టించుకుంటారు. అటువంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు?
రేకులు ఇంటి ఏసీకి ఇప్పుడు ఏసీ పెట్టుకున్న స్తోమత ఉన్న ఆయనకి పెన్షన్లు ఎందుకు అంట?
అంటే పేదవాళ్ళు ఏసీ పెట్టుకోకూడదా?
నువ్వు అన్నీ పెట్టుకోవచ్చు, విమానం కూడా పెట్టుకోవచ్చు ఇస్తే.
విమానం వేరు, విమానం వేరు, ఏసీకి విమానంకి చాలా తేడా ఉందన్న.
అవును, నువ్వు అట్ట అన్నప్పుడు నువ్వు అక్కడ క్లాష్ చేసినప్పుడు పేదోడు ఏసీ పెట్టుకోకూడదా అంటే, పేదోడు ఏసీ పెట్టుకుంటే ఏదైనా పెట్టుకోవచ్చు, మేము కాదన్నావా?
ఏసీ 30,000, విమానం 30 కోట్లన్నా.
మేము కాదన్నావా? మేము కాదన్నావా? ఏసీ పెట్టుకునే స్తోమత ఉండి ఆయన ఎందుకు పెన్షన్కి అర్హుడు అవుతాడు అంటాం మేము.
ఇప్పుడు ఒక వ్యక్తి
నువ్వు కరెంటు బిల్లు రాగానే తీసేసేదా, అందుకే కదా మీరు కరెంటు బిల్లు పెంచొస్తుందంటే నీకు అర్హత ఉంది, నీకు పెన్షన్ పడలేదనేది ఆయన భావం.
ఇప్పుడు ఇప్పుడు
అంతేకాని ఏం పేదోడు ఏసీ పెట్టుకోకూడదా, పేదోడు కారు ఉండకూడదా అంటే పెట్టుకో, ఎవరు కాదన్నారా?
అన్నా, ఇప్పుడు ఒకప్పుడు ఒకటి చెప్తాను చూడు.
అది క్వశ్చనే కాదు అది.
ఇప్పుడు మా తాత చనిపోయినప్పుడు ఒకప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు ఊర్లో చనిపోయినప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం అందరూ బస్సుల్లోనో దేంట్లోనో వచ్చేవాళ్ళు. ఈ రోజుల్లో 100 మంది వస్తే దాంట్లో 50 మంది కార్లు వేసుకొని వస్తున్నారు.
వచ్చేవాళ్ళు వేసుకో రమ్మనవే, కారులో తిరిగి ఆయనకి పెన్షన్ ఎందుకు?
కార్లు ఎందుకు వేసుకో? ఈఎంఐ.
సంక్షేమ పథకం అంటే ఏంది? పేదోడికి ఇచ్చేది, పేదోళ్ళకి ఇవ్వాలా, దానికి అర్హులైన వాళ్ళకి ఇవ్వాలా. కార్లు వేసుకున్న వాడికి పెన్షన్ ఇస్తే, ఏసీలు పెట్టుకున్న వాడికి పెన్షన్ ఇస్తే, అందరికి పెన్షన్ ఇస్తే ఇక్కడ ఎక్కడి నుంచి తేవాలా డబ్బు?
అన్నా ఒక్క మాట చెప్పేదానండి, ఒక్క మాట నేను చెప్పేదానండి
ఎక్కడి నుంచి తేవాలి డబ్బు అది చెప్పు. ఒక పక్కన అప్పులు చేసి సంక్షేమ పథకాలకు ఇస్తున్నాడు, ఎట్లా నడసద్ద రాష్ట్రం అని నువ్వే క్వశ్చన్ చేస్తున్నావు. ఒక పక్క నువ్వే ఏంటంటే ఏసీ పెట్టుకున్నవాడికి పెట్టుకుంటే పేదవాడు పెట్టుకోకూడదు అని నువ్వే క్వశ్చన్ చేస్తున్నావు.
అన్నా, ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళకి కార్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఈఎంఐలో కొనుక్కుంటున్నారు ఈఎంఐలో కొనుక్కుంటున్నారు.
ఎట్లుంటాయా పేదోడి కారు ఏసీలు అని ఇది కూడా ఆటేటప్పటికి అర్హుడు ఎట్ట అవుతాడు ఆయన? ఆయన ఎట్ట అర్హుడు అవుతాడని పెన్షన్కి ఆయన ఎట్ట అర్హుడు అవుతాడు?
ఈఎంఐలో నాకు జీతం వచ్చే దాంట్లో నా ఒకటి డబ్బుండే వాళ్ళు కార్లు కొనుక్కునే వాళ్ళు.
అటువంటి వాళ్ళకి కూడా పెన్షన్లు ఇస్తే ఎక్కడ నువ్వు అది పక్కన పెట్టవా?
ఈ రోజు ఏంటంటే ఇతరులకు చూపించుకునేదానికి చాలా మంది కార్లు కొంటున్నారు.
నువ్వు మాట్లాడేదానికి మేము నువ్వు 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 చూపించుకునేవాడికి ఆయనకి ఎందుకు అయితేనా?
నన్ను చూపించుకునేదానికి కార్లు కొంటారు ఈ రోజుల్లో టౌన్లో.
చూపించుకునేది ఇప్పుడు ఒకటి, మేము కార్లని మీరు అన్నారు, వాళ్ళు తీసేశారు కాబట్టి అన్న అభిప్రాయం డబ్బులు లేకుండా అర్హత ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలనేది అన్న వ్యక్తం చేశాడు.
అది తప్పు. మేము ఒప్పుకోవటం దానికి, మేము ఒప్పుకోం.
కానీ మనకు కావాల్సింది ఏంది? సంక్షేమ పథకాలు ఎవడికి అందాలా, కరెక్ట్ రైట్ పర్సన్కి ఇవ్వాలా అనేది మా వాదన.
కానీ ఇక్కడ రైట్ పర్సన్ గిట్లా
రైట్ పర్సన్కి ఇవ్వట్లే,
ఇవ్వటం లేదనే కదా మేము
ఇవ్వటం లే,
ఇవ్వడం వల్ల దాంట్లో 50% వాడు
చెప్తుండేది.
బోగసే బోగసే.
బోగసే. అది మేము అడుగుతున్నాం,
బోగస్కి ఇస్తుండారని
అవునే
ఎవరికైనా ఇవ్వాలా.
చెప్తున్నాం.
ఇవ్వాలా.
సంక్షేమ పథకాలకి ఎవడు యాంటీ కాదు. ఈరోజు దామరమడుగులో రేషన్ కార్డు లేనోడు లేడు, బియ్యం తీసుకుని లేడు.
అవసరమా బియ్యం తీసుకోకుండా అమ్మేసే వాళ్ళు ఉండారు.
99% ఈరోజు బియ్యం తీసుకుంటున్నారు.
అటువంటి వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వాలి రేషన్?
ఆ శక్తి లేదా 5 కిలోల బియ్యం కొనేవాడు లేరు ఇక్కడ.
అవునులే,
అది ఎందుకు పోవాలా, అది ఎందుకు వాడికి ఇవ్వాలా?
అదేమంటే పేదోడు వేసి పెట్టుకోకూడదు అంటే ఎవరు చెప్పారు పెట్టుకోవద్దు అని?
అరవుడికి 5 కిలోల బియ్యానికి బతకడం లేతను అతనికి కూడా
అవును.
నువ్వు దాని గురించి కామెంట్ రాజకీయాలు
ఇస్తున్నారు. అది మేము అడుగుతాం. కామెంట్స్ ఎట్లుంటాయంటే అర్హుడికి కరెక్ట్గా సంక్షేమ పథకం అందాలా, వాడు శక్తి ఉండి వాడు ఏదన్నా ఫైనాన్షియల్గా
సరే, దీనికి పరిష్కారం మీరు చెప్పండి అయితే.
పరిష్కారం గవర్నమెంట్ ఏముంది, ఓట్ల కోసం ఇచ్చేస్తుంది.
నేను చెప్పేదే ఉంది, దివాలు తీసిపోద్ది అంతే కదా.
అది
ఏమవుతుంది?
ఓట్ల కోసం సంక్షేమ పథకాలు పెట్టి అందరినీ దేశాన్ని దివాలా తీస్తున్నారు, రాష్ట్రాన్ని
ఓట్ల కోసం ఇస్తాం.
దివాలా తీస్తున్నారనేది మా అభిప్రాయం.
దివాలా తీస్తున్నారు, అంతవరకే.
అది దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తా 100%.
అది ఇంకేం లే.
మీరు చెప్పి నేను యాక్సెప్ట్ చేస్తా.
అదే అదే అసలు అదే ఒకటే మా కోరిక.
మీ కోరిక కూడా అదే కదా. కానీ మమ్మల్ని
ఏం కోరిక?
మీకు కూడా అదే కదా, మీ అభిప్రాయం కూడా అదే.
ఏంటంటే పేదోళ్ళు ఏసీ పెట్టుకోకూడదు అని ఒక క్వశ్చన్ చేసి ఆ దారిని ఎవడు నా పేదోడు పెట్టినోడు ఉంటే వాళ్ళు నాకు యాంటీగా మాట్లాడాలి.
అట్టని కాదన్న, చాలా మంది పేదలు పెట్టుకుంటున్నారు అన్న ఏసీలో.
పెట్టుకోవచ్చు నా తప్పులేదా? ఎవడిష్టం వాడిది, పెట్టుకోకూడదని ఎవరు చెప్పలా.
హలో, ఒకప్పుడు అన్న, ఒకప్పుడు చెత్త స్థలంలో ఇల్లు కట్టించుకునే వాళ్ళు.
నువ్వు నిజంగా ఇబ్బంది పడి పెట్టుకునేవాడు ఉండాడు, లగ్జరీకి పెట్టుకునేవాడు ఉండాడు, అది వాళ్ళ ఇష్టం. నువ్వు ఎక్కడో దగ్గర కొలమానం పెడతావు సంక్షేమ పథకం ఇచ్చేదానికి. ముందు ఏమి లేనోడికి ఇచ్చి తర్వాత డబ్బు ఆదాయం బాగుంటే ఇంకా కొంత పెంచు, అంతేగాని అసలు నీకా డబ్బు లేకుండా ఎక్కడెక్కడి నుంచి అప్పులు తెచ్చి నువ్వు బంచేస్తే రాష్ట్రం ఎట్ట నడుస్తుంది?
అవునులే.
నడవాలి కదా.
కానీ అది ఇప్పుడు గ్రామ స్థాయిలో ఉండేటటువంటి కొందరికి అది తెలియటంలే.
దాన్ని మేము మాట్లాడుతాము.
ఏది నాకు అప్పు తెచ్చి నాకు డబ్బులు ఇస్తున్నాడు అని తెలియటంలే.
అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ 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 తీసుకునేవాడి తప్పుది కాదు.
ఎవరు తప్పు కాదు,
నువ్వు ఇస్తే ఎవరైనా తీసుకుంటారు, నా తప్పేం లేదు.
తీసుకుంటారు. అవునులే, రోడ్లో డబ్బులు పడినా ఎవరైనా ఎదుర్కొని పోతారు.
ఎవడైనా ఎత్తుకుంటాడు, వాడు తప్పు అని ఎందుకు అంటాడు?
అదే.
నాకు వచ్చింది నా చాలు అంటాడు. ఆయనకి ఎందుకు ఇవన్నీ, ఈ దేశము, ఈయన, ఈ ప్రపంచం ఎట్టబోతే ఆయనకి ఎందుకు?
అంటే ఇప్పుడు మీరు చెప్పేలేక నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ గెలిచేస్తుంది.
నాకు డబ్బులు వచ్చింది
డబ్బులు వాళ్ళే తీసుకుంటున్నారు వాళ్ళే కదా.
ఏమో
ఎవరు చెప్పాడా? ఎవరు చెప్తారు ఏంది? ఒకరు గెలుస్తారని ఒకరు చెప్పేదానికి ఏమో
ఇప్పుడు డబ్బులు తీసుకునే వాళ్ళందరూ ఓట్లు వేస్తారు కదా, అయితే
వేయచ్చు, వేయచ్చు,
వేస్తారో హీరో,
ఖచ్చితంగా వేస్తారు.
మాకేం తెలుసా?
ఆయన ఇంకా ఏం అసంతృప్తి ఉందో. ఇప్పుడు ఇచ్చే ఆయనకు కూడా అన్ని వస్తున్నాయో లేదో, ఆయనకి ఇంకేమైనా రావాలని ఉందేమో
అవునులే,
ఓటు ఆయన ఇష్టం, ఆయన ఎట్ట వేస్తాడో మాకు
అసంతృప్తి. ఎవడు చెప్తావు?
అవునులే,
ఇప్పుడు 300,000 వస్తున్నాయి, ఇంకా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడేమో ఆయన.
సంబంధం.
అవునులే. రేపు ఈయన 5,000 అంటే రేపు 5,000
ఆయన 5 అన్నాడు,
5,000 అయితే ఇంకా 5,000కి
చేయొచ్చేమో.
ఆయన 5 5 ఇస్తాడు ఆయన, వస్తే ఆయన వేస్తారేమో, మాకేం
అవుతున్నాడేమో.
3 సిలిండర్లు బస్సులో ఫ్రీ.
ఏదో అన్ని ఏది యాక్సెప్ట్ చేస్తారో ఎవరికి తెలియదు కదా. దాన్ని ఏది ఎవరికి మైండ్ సెట్ ఓటర్లది ఏముంది, ఏది వస్తుంది ఆదాయం నాకు, ఏం చూస్తున్నారు అన్నీ. ఇప్పుడు ఎవడు గుమనంగానే ఉన్నాడు ఓటరు, ఏందంటే బయట కావట్లే, ఎవడు ఏమి ఇస్తాడు.
విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి ఆదాయం ఉంటే ఎంత ఇచ్చినా ఇబ్బందిలే.
అది అందరం మాట్లాడేది.
ఇక్కడ ఏంటంటే ఆదాయం లేకుండా ఇవ్వడం అనేది తప్పు.
తప్పు అనేది అందరికీ తెలుసు, కానీ పొందిన వాళ్ళు తెలియదన్న.
అందరికీ తెలియదన్న. చాలా మంది గ్రామ స్థాయిలో కొందరికి డబ్బులు ఎలా వస్తాయో తెలియదు.
ఒక గిరిజనుడికి వస్తుంది, వాడికి ఎందుకని
ఇప్పుడు చదువుకున్న వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఓటింగ్ వేస్తారు.
ఒకటి బాబు, ఒకటి
అది అందుకనే కదా ఓట్లు.
నాకు ఇస్తున్నావు డబ్బులు, నువ్వు ఏడ అప్పు చేసి ఇస్తున్నావు, ఏడన్నా చేస్తున్నావు, నాకెందుకు, నాకు రావాల్సి నాకు వస్తాను నెల నెల, అది చాలు కదా నాకు. నేను అప్పు చేస్తున్నాను అన్ని వాడికి అవసరం లే, తెలుసు వాడికి కూడా, తీసుకున్నాడు తెలియదని. అంత అమాయకులు ఎవరు లేరు ఇప్పుడు, మాకన్నా తెలియదు.
ఈ రోజు గడిస్తే చాలు.
ఈరోజు వస్తే చాలు.
ఎందుకు ఈయనకి ఏమీ రాదు, సంక్షేమ పథకం ఏమి రాదు, ఆయన ఎందుకు అంత అభిమానం చూపిస్తున్నాడు జగన్? మాకు తెలియదు ఎందుకు చూపిస్తున్నాడు ఆయన, మాకు తెలియదు.
మీరు చెప్పండి.
ఆయనకు రూపాయి రాదు, ఆయనకు రూపాయి రాదు. ఆయన దగ్గర ఏం త్యాగం కనపడుతుందో ఆయనకి ఏరాభిమాని ఆయన. దాన్ని మేమేం చేస్తాం? ఈయనకి రాదు, ఈయనకి వస్తుంది, ఈయనకు వస్తుంది సంక్షేమం. ఈయన చూపించాడంటే ఆయనకు వస్తుంది చూపించాడు, ఈయనకి ఏమి రాదు, ఆయన ఎందుకు చూపిస్తాడు?
మీకు సంక్షేమం వస్తుంది కదా, మీరు ఓటేస్తారా? వైఎస్ఆర్సీపీ వేస్తారు. సంక్షేమం వస్తుందని వేస్తారు.
సంక్షేమం వచ్చినా రాకపోయినా వేస్తాను.
అది రాకపోతే ఎందుకు వేస్తారు?
నా అభిమానం,
మీ అభిమానం.
అది మనం
అభిమానానికి ఇంకా మా దానికి నా కాడ కూడా ఏం డైలాగ్ లేదు, ఎందుకంటే మీ అభిమానం
అదే అదే చెప్పింది, నా అభిమానం అది అంతే.
ఇప్పుడు దేశం అంతా ఉంది, మోడీ ఉన్నాడు, ఆయన ఏం సంక్షేమం, మాకు ఎవరికి ఇక్కడ సంక్షేమ పథకాలు
ఇప్పుడు మోడీ ఉన్నాడు. ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి, ఇప్పుడు
ఏదో బ్రహ్మచారి, కరప్షన్ ఉండదు దేశానికి.
అది మీరు ఎటు చెప్తారు కరప్షన్ లేదని మోడీ?
మీరు నువ్వు చెప్తావు కరప్షన్ ఉందని? నువ్వు
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందనుకో, కాంగ్రెస్ వాళ్ళు బయటికి తీస్తారు ఈయన ఏమి అవినీతి చేశారని. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం ఉంటే
తీసినప్పుడు చూద్దాం, తీసినప్పుడు చూద్దాం.
ఇప్పుడు జగన్ 1,00,000 కోట్లు చేశాడు, మా లాటరీ ఏం పెరికారా?
ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు?
అవునులే,
ఏమి చేయలే, అంతే. వాళ్ళు వస్తాడు. ఇప్పుడు కేజ్రీవాల్ మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు.
ఇప్పుడు కేజ్రీవాల్ని తీసుకోపోయి జైల్లో వేశారు.
మేమేం తప్పు మేమేం తప్పు చేయలేదు.
మద్యం అమ్ముతున్నాడని, ఈయన అమ్ముతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి మద్యం, ఇది తప్పు కదా.
అది నువ్వు మోడీని అడుగు, మోడీని అడుగు.
మోడీని మాట్లాడినప్పుడు
మోడీ తప్పే, మోడీ తప్పే. ఏంటంటే అవినీతి పరులు, ఆయన వరకు అవినీతి పరుడు కాదు అన్న. రెండో విషయం ఏంటంటే అవతల ప్రతిపక్షాల మీద దాడి చేయటం, మన వాళ్ళని మన పార్టీలో చేరితే ఏమి కేసులు టేకప్ చేయకుండా వదిలేయటం 100కి 100 పాళ్ళు భారతీయ జనతా పార్టీ తప్పే.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా అటాక్ చేస్తుంది కదా,
చేస్తుంది, తప్పు అని చెప్తున్నాం మేము, చేస్తే తప్పు అని చెప్తున్నాం.
అది అది ఇప్పుడు గ్రామం సరేలే, అదే అదే ఎందుకంటే ఒక మనిషిని అన్యాయంగా కేసులు పెట్టి చాలా తప్పు అది.
ఎవడైనా సరే తప్పు తప్పే, అన్యాయం అని మాకు అది నువ్వు చెప్పే మాట, అది అన్యాయం అని
అది అన్యాయం.
మీరు చెప్పండి.
ఖచ్చితంగా తప్పే.
తప్పే.
ఏది కేజ్రీవాల్ చేసింది తప్పే. ఇక్కడ సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది, ఆయన కాదు ఇచ్చేది, మోడీ కాదు బెయిల్ ఇచ్చేది. వాళ్ళు ఎందుకు బెయిల్ ఇవ్వలేదు? 6 నెలల నుంచి ఎందుకు పెట్టుండారు లోపల? బలమైన సాక్ష్యాలు ఉంటే పెట్టుండారు. నువ్వు చెప్పు, మోడీ వాళ్ళని కూడా మెయింటైన్ చేస్తున్నాడా సుప్రీంకోర్టు లాయర్లని?
అన్నా ఇక్కడ బలమైన సాక్ష్యాలు ఏం లేవు.
ఆయన నువ్వంటే అట మాట సుప్రీంకోర్టు జడ్జి అనాలా?
ఇప్పుడు ఇక్కడ లేవు బలమైన సాక్ష్యాలు.
ఏడా ఉన్నాయి, అదే నేను చెప్పాను కదా, ఉన్నా కూడా.
ఇక్కడ ఇక్కడ వచ్చే మద్యంని నేను నిషేధిస్తానని చెప్పాడు.
ఒరే 5,90,000 చెప్తారా రాజకీయ నాయకులా?
మద్యాన్ని 8 గంటలకు అంగళ్ళు మూస్తానంటే 10 గంటలు చేశాడు.
నువ్వే
మద్యం అమ్మకపోతే నేను పథకాలు నేను ఇయ్యలేదని మళ్ళీ ఆయనే చెప్పాడు.
చెప్తుంటివా చూడు
కరెక్టే. అయితే ఏది అధికారంలోకి వచ్చిన దాకా చెప్పే మాటలు వేరు.
అబ్బా, నువ్వే చెప్తుంటివా చంద్రబాబు నాయుడు రేపు 3 సిలిండర్లు, ఆటోళ్ళకి ఫ్రీ
ఏ రాజకీయ పార్టీ చెప్పలేదో చెప్పు, నువ్వు చెప్పు.
అవునులే.
బస్సు చేస్తాను తగ్గిస్తా.
అసలు నువ్వే పార్టీ చెప్పు, నువ్వే పార్టీ చెప్పు.
ఎవరు?
నువ్వు
నేను ఏ పార్టీ అనేది నేను ఓటు వేసేటప్పుడు నేను చెప్తా, అది మీరు చెప్పండి.
అది మేము కూడా చెప్తాం కదా. నువ్వేమో మా మూతి కాడ పెట్టి మమ్మల్ని ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నావు?
దానికి కాలేదు కదా. ఏది?
నువ్వు వచ్చిందే జగన్కి యాంటీగా ఉందా అని వచ్చావు నువ్వేడా. కానీ ఇక్కడ జగన్కి అనుకూలంగా ఉండేదానికి నువ్వు ఎట్టేస్తావు, నువ్వే క్రాస్ చేస్తున్నావు.
సరే, జగన్కు అనుకూలంగా కొన్ని మాటలు మీరు చెప్పండి అన్న. సరే అన్న, సరే అన్న, జగన్కు అనుకూలంగా మీరు కొన్ని మాటలు చెప్పండి.
నేను నాకేం, నా ఎవడు రాజకీయ నాయకులు అందరు చెప్పే మాట నేను అనుకూలంగా నేనేం చెప్పను.
ఎవరు చెప్పండి, మీరు అనుకూలంగా చెప్పండి. ఇప్పుడు నేను వ్యతిరేకించానని మీరు అన్నారు కాబట్టి మీరు
ఏమో పేదోళ్ళకి ఇప్పుడు నాకు కాదు, నువ్వు పోయి ఓ పేదోడి దగ్గర పెట్టు, ఆయన చెప్తాడు నాకు లబ్ధికి చేకూరింది, నాకు ఆయన దేవుడు అంటాడు. నాకేం ఎవరు చంద్రబాబు వచ్చినా నాకు ఇచ్చేదేం లేదు, జగన్ వచ్చినా నాకు ఇచ్చేదే ఏం లేదు.
నాకు కూడా ఇచ్చేది ఏమి లేదు.
నీకు వస్తుందేమో, నాకేం తెలుసు, ఏమో నీ కెపాసిటీ ఉందో నాకేం తెలుసు, నీకు ఆస్తి ఉందా లేదా అవన్నీ నాకు తెలియదు కదా.
నాకేం వస్తుంది? నాకేం ఆస్తి లేదు.
లేకపోతే నీకు వస్తాయి కదా సంక్షేమ పథకాలు వచ్చి ఉంటాయి కదా, లబ్ధి పొంది ఉంటావు కదా.
ఇప్పుడు నాకు సంక్షేమ పథకాలు వచ్చాయి. మా ఇంట్లో 3000 ఖర్చు అవ్వాల్సింది, అధిక ధరలు పెరిగిపోయి 7000 8000 అయిపోయింది.
ఈ అధిక ధరలు ఇవన్నీ పొలిటికల్ లీడర్లు చెప్పే డైలాగులు తప్ప, అధిక ధరలు లేకపోతే కూలి 350 ఉంది, ఊరినే వస్తాయా?
అవునులే,
కూరగాయ 50 రూపాయలు అంటే
మాకు
సరేనా.
వంకాయ.
ఒడ్లు అమ్మటం లేదని, కూరగాయల రేట్లు అమ్మటం లేదని మేము లబలబలాడుతున్నాం.
సరే, కూలోళ్ళు బాగానే బాగుపడ్డారు.
ఎక్కడ నేను చెప్పేది ఏమయ్యా, రూపాయి పావలాకు నా దగ్గరికి కొంటుండరు, 3 రూపాయలకి బస్ స్టాండ్లో అమ్ముతున్నారు. అది ఎందుకు అమ్ముతున్నారు మీ రాజకీయ నాయకులు చెప్పాలా, వాళ్ళు చెప్పాలి, మేము కాదు చెప్పేది.
సరే సరే
నేను రైతు గారు రూపాయి పావులాకు అమ్ముతుండా, ఆడ 3 రూపాయలకి అమ్ముతుండారు. ఇంత తేడా ఎందుకు వస్తుంది అనేది రాజకీయ నాయకులు.
సరే, ఇప్పుడు సరేనా, లాస్ట్ ఒకటి అడుగుతున్నా. ఇప్పుడు లాస్ట్, రైతులు ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఏమైనా బాగుపడ్డారా?
ఇప్పుడు వైఎస్ఆర్, చంద్రబాబు నాయుడు వాళ్ళు వచ్చి రైతుల్ని ఉద్ధరించేది ఎవరు చేసేది ఏం లేదు. ఒక్కోసారి డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతానికి ఈ పంట నుంచి కానీ పోయిన పంట నుంచి కానీ రైతులు హ్యాపీగా ఉండరు. ఇది మార్కెట్ బాగుంది, ఇదేదో జగన్ తీసుకొచ్చి ఇలే మార్కెట్, మోడీ తెచ్చి ఇలే
ఇప్పుడు రైతు భరోసా అనేది ఇస్తున్నాడు కదా ఒకటి.
ఇప్పుడు రైతు
రైతు భరోసాలో ఎంత డూప్లికేట్ వ్యవహారం.
ఉమ్.
ఆడు ఎంత ఇస్తారా?
ఉమ్.
5,000 ఇస్తారు.
ఉమ్.
5,000 ఇచ్చిన పాటు రైతు మారిపోతాడా?
ఉమ్.
ఒక ఎకరా కూలీలు వాళ్ళ డిమాండ్ కొంది వాళ్ళు పెంచుకుంటారా?
కూలీలు పెరిగినాయి కాబట్టి అంత ఏం ఉండదు. ఉమ్.
మాకు డిమాండ్ వచ్చి అమ్ముకుంటాం, వచ్చినప్పుడు సంతోషంగా లేనప్పుడు అదే చేస్తా పోతుంటాం.
ఉమ్.
కానీ మేము వదులుకోలా.
మేము 100 రూపాయలు ఎర్రగడ్డ అమ్మింది, అదే 10 రూపాయలు అమ్ముతుంది.
ఉమ్.
ఆ
ఉమ్.
గగ్గోలు చేస్తారు,
10 రూపాయలతో రైతుకి ఎవరికన్నా ఇచ్చారా?
ఉమ్.
100 రూపాయలు ఇస్తే మీడియా పెద్ద హంగామా చేసి
హంగామా చేస్తారు.
ఉమ్.
కళ్ళల్లో నీళ్లు గారుతుండే, అది మంట అసలు పడిపోతే అదే మీరు 50 రూపాయలు కొనిచ్చాం.
మళ్ళీ పడిపోతే మళ్ళీ మీరే రాస్తారు, మళ్ళీ మీరే రాస్తారు.
మొన్న 40 రూపాయలకి రైతు బజార్లో అమ్మారు కదా, 100 రూపాయలు పోయినప్పుడు చెప్పండి.
ఉమ్. ఇప్పుడు ఎర్రగడ్డలు 100 రూపాయలు అయినాయి, దానికి మీడియా అంత చేయాల్సిన అవసరం లే, అవసరం
అవును, అవి చేయలే, ఎందుకు చేశారు అని రోజు
చేస్తారు చేస్తారు
చేయాల్సిన అవసరం లేదు.
అదే 40 రూపాయలకి
అని నువ్వు అంటే చేస్తారు.
ఉమ్.
మీరు మళ్ళా కొని 40 రూపాయలకి అమ్మిచ్చారు.
ఆ.
ఈరోజు 10 రూపాయలు ఉంది, అదే మీరు 40 రూపాయలకి ఎందుకు అమ్మారు?
అవునులే,
అమ్మిస్తా, అమ్మిలేవు.
అమ్మిస్తా.
అమ్మీలేరు.
అదేంది ఇది రైతుకి చేసేది ఏంది? ఎవడు వస్తే ఏమి చేయలే,
వాళ్ళు చేసేది ఏంది మాక
అవునులే.
ఎవడు మాకు చేసేదిలే.
ఎవరు చేసేది లేదు.
సర్లే, ఉల్లిపాయ 100 రూపాయలు ఎంత 2 రోజులు ఉంటుంది, మళ్ళీ తగ్గిపోద్ది.
ఈరోజు వర్ష ఇప్పుడు కాదండి, పోయినసారి 14,000కి 13,000కి అమ్మాము ఒడ్లు, ఈసారి
ఇదిగో ఒక్కటి చెప్తాను నేనండి,
ఉమ్.
20,000కి అమ్మాము. ఎందుకు?
20,000కి ఇచ్చాం.
ఎవడు పెట్టాడా?
ఎవరు పెట్టి
ఉమ్.
జగన్ ఇచ్చాడా, లేకుంటే మోడీ ఇచ్చాడా, లేకుంటే చంద్రబాబు ఇచ్చాడా?
ఆయన జగన్ పెట్టించాడా లేదా మోడీ పెట్టించాడా?
రేటు వర్షాభావ పరిస్థితుల్లో పంట దిగుడు పూర్తిగా తగ్గిపోయింది, అవసరము, అందుకని ఈరోజు
ఉమ్. ఉమ్. ఉమ్.
మార్కెట్ వచ్చింది, హ్యాపీగా ఉన్నాం,
మార్కెట్ వచ్చింది.
ఉమ్.
అది ఏ రోజో వస్తుంది, ఏదో సంవత్సరానికో 10 సంవత్సరాలకో ఒక్కసారి వస్తుంది.
ఉమ్.
వస్తుంది అది
ఉల్లి రైతుకు కానీ టమాటా రైతుకు కానీ 10 ఏళ్ళకు
వస్తుంది వస్తుంది వస్తుంది
ఎప్పుడో ఒకసారి.
ఒక్కసారి వస్తుంది.
వస్తుంది.
ఆ ఒక్క సంవత్సరం వస్తే రైతు బాగుపడుతున్నాడని మీడియా గగ్గోలు, రాజకీయ నాయకులు,
గగ్గోలు ఇదే, రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి.
తప్పే, నేను చెప్తున్నా కదా, తప్పే అది.
అదా రాజకీయ నాయకులు యాక్షన్లు
అది కూడా మీరు
యాక్షన్లే
ఇంకెందుకు అయ్యి అంటే రైతు మీద వాళ్ళకి అభిమానం లేనిదే కదా పొలిటికల్గా.
అయినా ఇచ్చారు కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఏంటంటే రైతు బజారుల్లో 50 రూపాయలు కట్టిచ్చారు.
అవి ఎంతండే ఊరికనే ఇస్తే ఆ ఎవరికి ఇచ్చారు?
అవి ఎవరికి ఇచ్చారు? వాళ్ళకి కదా, రైతులకు కాదు కదా ఇచ్చింది,
రైతులకు కాదు ఇచ్చింది,
రైతులు కాదు జనాలకే ఇచ్చింది.
కస్టమర్లకు ఇచ్చారు.
ఇచ్చారు, అది తప్పు కాదు.
మేము
కానీ అది ఎంత కంటి తుడుపు.
ఉమ్.
ఈ దేశంలో
వాడేదో ఇప్పుడు అన్నాడు
ఉమ్.
అత్యంత దారుణంగా
ఉమ్.
ఉండేది రైతు.
మోసపోయేది రైతులే.
రైతులే.
అన్ని రంగాల వాళ్ళు బాగానే ఉన్నారు.
ఉమ్.
ఈక్వల్ వ్యవసాయ కార్మికులు కూడా బ్రహ్మాండంగా హ్యాపీగా ఉండరు. ఒక రైతులు మాత్రం దారుణం.
ఉమ్. సరే, వాళ్ళు బాగుపడాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి.
మేము చెప్పేది ఏముంది, అందరికీ తెలుసు.
ఎవరేమి చెప్పలేరండి.
ఎవరికి పోతే ఒకటి చెప్పేది ఏముంది,
ఉమ్.
వర్ష పరిస్థితులు వస్తుంటాయి, ఒక్కోసారి 4 రూపాయలు వస్తుంది, 1 రూపాయి తగ్గద్ది.
ఉమ్. ఉమ్.
ఇదేమి ఈ రోజు నుంచి వచ్చింది కాదు, రైతు మొదటి నుంచి అనేది.
ఉమ్.
డిమాండ్ ఉంటే ప్రోడక్ట్కి రేటు వస్తుంది.
ఉమ్. ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉందండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీ నేల ఈ విధంగా ఉంది చెప్పింది.
మా అవన్నీ అండి వాళ్ళు చెప్పాల్సిన అవసరమే లే, ఎట్ట
చూడు,
ఆ.
పండించేది మాకు తెలుసు.
మేము
ఆ.
మీరు ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే రైతు దగ్గర ఎంత కొంటున్నారు,
150
ఉమ్.
అమ్మే దగ్గర ఎంత అమ్ముతున్నారు, ఎందుకు అంత తేడా పెట్టి అమ్ముతున్నారు అనేది అక్కడ చేయమనండి.
ఉమ్.
ఆ అమ్మే వాళ్ళ దగ్గర చేయమని, అప్పుడు రేట్లు తగ్గవు.
ఉమ్.
ఉత్పత్తిదారుకి కన్జ్యూమర్కి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది.
ఉత్పత్తిదారు దగ్గర కొనేది ఎంత,
ఉమ్.
ఉత్పత్తిదారుడికి
ఉమ్.
కొనేవాడి దగ్గర రేట్ ఎంత,
కన్జ్యూమర్
ఇప్పుడు
ఎందుకు అంత తేడా ఉంది?
కొనేవాడికి
ఉత్పత్తిదారుడు బాగుపడటంలే, అమ్మేవాడు బాగుపడటంలే, మధ్య
వాడు బ్రహ్మాండంగా బాగుపడుతున్నాడు, కొనేవాడు బాగుపడ్డంలే,
అమ్మేవాడు బాగానే ఉన్నాడు, కొనేవాడు
ఉమ్.
అమ్మేవాడు బాగుపడ్డంలే, కొనేవాడు బాగుపడడంలే.
మధ్యలో వాళ్ళు బాగానే ఉన్నారు.
మధ్యలో బ్రహ్మాండంగా ఉన్నారు.
అదే నేను చెప్పేది, మధ్యలో దళారులే బాగుపడుతున్నారు.
దళారులు వ్యాపారస్తులు కానీ వాళ్ళు ఏమైనా అనండి.
ఎవరు బ్రోకర్ అనుకోండి, దళారులు అనుకోండి, మధ్యవర్తి
నేనే ఉన్నాను అనుకో, ఒక ఆయన డబ్బులు ఉండయి, ఒక 10 పుట్లు కొని పోసుకుంటాడు, ఒక జంప్ వస్తుంది, ఒక 50 సంపాదించుకుంటాడు. అది
సరే సరే అన్న, లాస్ట్ ఏంటంటే ఇక్కడ గ్రామ సమస్యలు ఏమున్నాయి చెప్పండి అన్న. ఒకటే ప్రతి గ్రామంలో సమస్యలు మీరు చెప్పాలా ఏమున్నాయి అనేది.
చెప్పేది మా ఊర్లో గ్రామ సమస్యలు అంటే పెద్దగా ఏం లేవు. ఒక కోవూరు కాలువ అని ఒకటి ఉంది, దాన్ని బ్రిడ్జి పోయి ఉంది, ఒక 10 ఏళ్ల నుంచి పోయి ఉంది అది. దాన్ని పునరుద్ధరించాల, అది ఒకటి మాత్రం కోరుతున్నారు గ్రామస్తులు. కొరవ అన్ని సమస్యలు ప్రతి ఊళ్ళో ఉంటాయి, ఎవరు తీర్చేది ఉండదు.
సచివాలయాల్లో లంచాలు అడుగుతున్నారు
కూడా ఇక్కడ కట్ల ఇంకా స్థల
కొన్ని సచివాలయాలు లంచాలు అడుగుతున్నారంట.
అదే ఇక్కడ మేము
మీకు ఇక్కడ సచివాలయాల గురించి తెలియదు.
తెలియదు కాదు, ఇక్కడ ఎవడో లంచాలు
ఇదే గ్రామ సచివాలయం
ఇది ఒకటి, అది ఒకటి. మా ఊరు కమ్యూనిస్ట్ పార్టీ అయినందువల్ల మొదటి నుంచి కొంచెం లంచగొండలు కొంచెం భయపడతారు.
భయపడతారు, భయపడాలి,
భయపడాలనే కోరుకుంటాం. ఇక్కడ తక్కువే లంచగొండ. మాది ఇది ఎన్నేళ్ళ నుంచి ఉంది పాల డిపో, కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో నడుస్తుంది, బాగానే ఉంది, సొసైటీ ఉంది. ఇప్పుడు వీళ్ళ వైఎస్ఆర్సీపీ హ్యాండ్ ఓవర్ అయింది, వాళ్ళు చేసిన రోజు బాగానే ఉంది. మా ఊర్లో తక్కువే లంచగొండితనం తక్కువ. బ్యాంక్ ఉంది, పెద్ద లంచగొండితనం లేదు,
అంతా బాగానే ఉంది. అయితే
బాగానే, అంత దారుణంగా ఏం మా ఊరు లేదు. కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి అన్నీ,
అవన్నీ ఉంటాయి ప్రతి గ్రామంలో చిన్న చిన్నవి ఉంటాయి.
ఈ మధ్యన సైట్ కాలువలు అన్ని పార్లమెంట్ నిధులతో ఈ ఊరు ఆయన ఒక ఆయన కాంట్రాక్టరు శ్రద్ధ చూపించి, ఎమ్మెల్యే కాకుండా ఆయన శ్రద్ధతో ఒక 40 లక్షలు పని చేయించాడు.
ఇప్పుడు ఎమ్మెల్యే అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు కోవూరికి కొత్తగా ఒక మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అని ఒక ఆమె ఎమ్మెల్యేగా నిలబడతా ఉంది. ఇప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యే 5 సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ 5 సార్లు గెలుచున్నాడు. ఆయన మీద నేను గెలుస్తాను అని వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ నమ్మకం వాళ్ళది, దాన్ని మనం ఎడ చెప్తాం?
మీరు చెప్పలేరు, మీరు కూడా చెప్పలేరు.
నేను చెప్పను,
ఎవరు చెప్తారండి?
అది ఎట్ చెప్తారు? నీకు ఎడదలు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను గెలుస్తుందని చెప్తాను.
చెప్పచ్చు. మేము అట్ట అభిప్రాయం ఉండేవాడు చెప్తాడు, ఆయన కూడా చెప్తాడు పోయి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి
ఆల్రెడీ నీకు అభిప్రాయం ఉంది,
చెప్పాడు, ఆల్రెడీ చెప్పేసాడు.
చేశాడు. మేము అట్ట కాదు, మేము అట్ట కాదు, మేము అట్ట కాదు.
చెప్పండి, ఎవరు గెలుస్తారు చెప్పండి, మీకు తెలుసు ఎవరు గెలుస్తారు?
నాకు ప్రసన్న కుమార్ రెడ్డి. నాకు ఈ ఊరు సంగతి తెలుసు, బయట తెలుసు.
ఈ ఊర్లో అయితే
ప్రసన్న కుమార్ రెడ్డి
ఈ ఊరు వాళ్ళు ఎన్ని చేసినా ఈ ఊరే.
బయట సంగతి నాకు తెలియదు, నేను పెట్టకపోయేవాడిని కాదు.
అవునులే. ఇవి ఇక్కడ దామరమడుగులో ఉండేటటువంటి స్థానికులతో మాట్లాడినటువంటి చర్చ, రచ్చ, ఇంక ఏదైనా మీరు అనుకోవచ్చు. ఇవి ఈరోజు దామరమడుగులో ఉండేటటువంటి సమస్యలు.